రాష్ట్రంలో వైసీపీ తరఫున అంత సైకోలుగా తయారవుతున్నారంటే నిజంగా రాష్ట్రంలో జ్యుడిషియరీ వ్యవస్థ లేకపోతే నిజంగా ఈ రాష్ట్రంలో ఇట్లాంటి సైకోల్ని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితిలో లేవు. ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేయరు, ఒక ఏది మరొకటి ఏ కార్యక్రమాన్ని చేయరు, చేసే వాళ్ళని అడ్డుకుంటారు. రాష్ట్రంలో తాజాగా నిన్న పుట్టపర్తిలో ఒక పెద్ద కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు. సత్యసాయిబాబా గారి ఆయన వేడుకలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వంలోంచి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు రావడం జరిగింది. అలాగే కొంతమంది సెలబ్రిటీస్ రావటం, ఆయన నమ్ముకున్నటువంటి అభిమానులు పెద్ద ఎత్తున రావటం జరిగింది. అయితే నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల నవంబర్ ఇరవై మూడవ తారీఖు ఏదైతే ఆయన జయంతి సందర్భంగా అధికారిక ప్రభుత్వ వేడుకలుగా దాన్ని నిర్వహిస్తామని చెప్పడం, దాని మీద హైకోర్టులో ఒక ఫిల్ దాఖలు చేశాడు. ఎవడయ్యా ఫిల్ దాఖలు చేసిందంటే హేతువాద సంస్థ ఒంగోలు ప్రాంతానికి చెందినటువంటి వెంకట సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి. ఆయన ఏం చెప్తాడంటే, ఒక మతానికి ముడిపడిన వ్యక్తికి ఆయన్ని ప్రభుత్వ ఖర్చులతోటి ఈ యొక్క జయంతి వేడుకల్ని ప్రభుత్వ ఖర్చులతో నిర్వహించడం తప్పు అని చెప్పేసి ఒక హైకోర్టులో ఫిల్ దాఖలు చేశారు. ఈ కేసుని వాదించేది ఎవడయ్యా అంటే మన అరకోటి జడాశ్రావణ్. జడాశ్రావణ్ ఏం చెప్తాడంటే, సార్ ప్రభుత్వ ధనంతో అసలు ఎలా నిర్వహిస్తారు, ఒక మతానికి సంబంధించిన వ్యక్తికి ఎలా ప్రభుత్వ వేడుకలు నిర్వహించేటువంటి అధికారం ఉంటుంది, అంతేకాకుండా ఇలా నిర్వహించాల్సి వస్తే మిగతా మతాలని అవమానపరిచినట్టుగా అవుతుంది, అంతేకాకుండా ఆయన ఒక వ్యక్తి దేవుడు కాదు అని చెప్పి చెప్పాడు. దానికి జడ్జి గారు ఆయన మాట్లాడారు, ధర్మేందర్ సింగ్ అనేటువంటి జడ్జి గారు మాట్లాడుతూ, నేను కొత్తగా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినప్పుడు పుట్టపర్తి సత్యసాయిబాబా గురించి నేను తెలుసుకున్నాను, నా మిత్రుల ద్వారా కొంత సమాచారం నాకు తెలిసింది. ఆయన దాదాపుగా కరువు ప్రాంతమైనటువంటి అనంతపురం లాంటి దా పాటు కర్నూలు లాంటి ప్రాంతాలలో ఆయన ట్రస్ట్ ద్వారా ఉచితమైనటువంటి మంచినీటి సరఫరా చేస్తున్నారు. అలాగే విద్యాలయాలను ఏర్పాటు చేశారు. అక్కడ విద్యాలయాల్లో ఎటువంటి ఫీజు లేకుండా పేద పిల్లలకి విద్యను అభ్యసిస్తున్నారు. అంతేకాకుండా నిన్న ప్రధాని మోదీ గారు చెప్పారు, ఇంత పెద్ద హాస్పిటల్ కడితే ఈ హాస్పిటల్స్లో లో బిల్ కౌంటర్ లేకపోవడం నాకు ఆశ్చర్యం కలిగించిందని చెప్పారు. అంటే పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాడు. విద్య, వైద్యం, మంచినీళ్ళు ఆయన ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అలాంటి ఒక వ్యక్తికి ప్రభుత్వం ద్వారా అధికారికంగా ఒక్క సత్యసాయిబాబాకే కాదు, దాదాపుగా ఇరవై రెండు మందికి ప్రభుత్వ అధికార జయంతి వేడుకలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మీరు దీనిపైన అసలు ఎలా ఫిల్ ఫిల్ దాఖలు చేస్తారు? అసలు మీరు నాకే ఇంత సమాచారం తెలిస్తే కనీసం మీకు కొంత సమాచారం కూడా అవగాహన, వీడు వీడు మాట్లాడతాడు, జడాశ్రావణ్ మాట్లాడతాడు, నేను పక్కా ప్రూఫ్స్ అని తెలిస్తేనే, పక్కా వాస్తవాలని తెలిస్తేనే నేను ఆ కేసులో ఇన్వాల్వ్ అవుతానని చెప్తాడు. సో ఇప్పుడు ఇక్కడ జడ్జి గారు అడిగారు, నాకే కాస్తో కూస్తో, నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, మరి ప్రాబ్లం ఉండొచ్చు, కానీ కాస్తో కూస్తో నాకే ఆ సత్యసాయిబాబా గురించి నాకు తెలిసింది. అలాంటిది మీరు మీకు ఆ మాత్రం ఈ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఆ మాత్రం మీకు తెలియదా? తెలుసుకోకుండా, సమాచారం తెలుసుకోకుండా మీరు ఫ్రిల్ వేస్తారా అని జడ్జి గారు ఈ యొక్క జడాశ్రావణకి మరియు పిటిషనర్కి ముట్టికాయలు వేయటం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దాంట్లో తప్పు లేదు, ఇలా ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది కానీ ముందుకు వచ్చినట్లయితే రాష్ట్రంలో సంక్షేమం అనేది జరుగుతుంది. ఎందుకంటే అచ్చం ప్రభుత్వమే చేయటం కాదు, ప్రభుత్వంతో పాటు ఇలాగా బాబా ఆశ్రమాల ద్వారా కావచ్చు, లేకపోతే మరేతర క్రిస్టియన్ సంస్థల ద్వారా కావచ్చు, లేకపోతే ముస్లిం సంస్థల ద్వారా కానీ ఆ స ఆ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి పేదవాళ్లకు మంచి చేయగలిగితే అది మాధవ సేవే మానవ సేవ అనేటువంటిదిగా భావించగలిగితే, సారీ మానవ సేవే మాధవ సేవగా భావించగలిగినట్లయితే అది సమాజం అభివృద్ధి చెందుతుంది అని చెప్పడంతో పాటు ఎవరైతే ఈ ఫ్రిల్ దాఖలు చేస్తున్నాడో అతను ఇమ్మీడియట్లీగా ఈ ఫ్రిల్ని ఉపసంహరించుకోకపోతే అతనికి అతని మీద కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు, అట్లాగే ఇది అంటే సమాజానికి ఉపయోగపడే దాని మీద ఫ్రిల్ దాఖలు చేసినందుకు అతని మీద అదనపు ఛార్జీలు వేస్తానని చెప్పేసి జడ్జి గారు ఘాటైన వ్యాఖ్యలు చేయడంతో ఇక మన జడాశ్రావణం చేతులు కట్టుకొని మెదకుండా సైలెంట్గా ఉండిపోవడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైతే ఈ హేతువాద సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తి, అంటే ఈ హేతువాదమైనా కేతువాదమైనా ఇంకొక వాదమైనా మనోవాదమైనా దీని వెనకాల ఉంది ఎవరయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన అంతిమ లక్ష్యం ఒకటే, నేను అభివృద్ధి చేయను, ఇంకొకటి చేయటానికి నేను ఒప్పుకోను, ఇదే వాళ్ళ యొక్క అంతిమ లక్ష్యం. సో దానికి అనుగుణంగా వీళ్ళందరూ ప్రవర్తిస్తూ ఉంటారు. సో ఆయన ఫ్రిల్ దాఖలు చేసిన ఆయన్ని జడ్జి గారు కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అసలు నీకేం తెలుసు అని చెప్పి సత్యసాయి బాబా గురించి నువ్వు వ్యతిరేకంగా ఫ్రిల్ దాఖలు చేసావు, ఆయన ఏమైనా డెవలప్మెంట్ అంటే ఏమైనా సంక్ష పేదవాళ్ళకి ఏమైనా ఏం చేశాడో నీకు కనీసం ఐడియా ఉందా అని కొన్ని క్వశ్చన్స్ అడగడంతో అతను ఎటువంటి సమాధానం చెప్పలేకపోయాడు. సో దాన్ని చివరికి ఏదైతే జడ్జి గారు వ్యాఖ్యలు చేయడంతో, అలాగే మన జడాశ్రావణ కూడా ముట్టికాయలు వేయటంతో చివరికి అతను ఏం చెప్పాడంటే, సార్ ప్రభుత్వం సత్యసాయిబాబాతో పాటు మరొక ఇరవై రెండు మంది వ్యక్తుల జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవాలని నిర్ణయించింది, కాబట్టి నేను ఆ జీవో మీద వేసినటువంటి ఫ్రిల్ని ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పి, ఎందుకంటే ఉపసంహరించుకోకపోతే ఛార్జెస్ పడతాయని ఆల్రెడీ జడ్జి గారు తీవ్ర వ్యాఖ్యలు చేశారు కదా. ఇప్పుడు నేను జడా శ్రావణ్ అడుగుతున్నా, ఒరే అరకోటు శ్రావణగా నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? ప్రతి దాంట్లో ఏలు పెట్టి గెలుక్కొని వాసన చూసుకొని ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి పదవికి ప్రభుత్వ కార్యాలయాల్లో ఫోటోలు పెడుతున్నారని చెప్పేసి నువ్వు కోర్టుకు వెళ్ళావు. కోర్టు చివాట్లు పెట్టింది. చివాట్లు పెట్టడంతో పాటు అసలు నువ్వు జడ్జిగా ఎలా పనిచేసావు, రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని కనీసం ఎక్కడైనా చదువుకున్నా కదా నువ్వు రావాల్సిందని చెప్పి కోర్టు ఆ రోజు అనరాని తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శించిన, కోర్టు సమయాన్ని వృధా చేయడానికి సిగ్గు లేదా అని చెప్పేసి విమర్శించిన, ఇప్పుడు మళ్ళీ ఈ కొత్తగా దీని మీద నేను వాదనలు వినిపించడానికి వెళ్ళాడు. నేను చంద్రబాబు నాయుడు నచ్చకపోవచ్చు, అది తప్పు లేదు, కానీ ఆయన ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశాడో కనీసం నీకు నువ్వు అంటావుగా నాకు నిజం సత్యం అని తెలిస్తేనే నేను ఇన్వాల్వ్ అవుతానంటావు కదా. మరి గత ఆయన చనిపోయేంత వరకు కూడా అనంతపురం లాంటి జిల్లాలలో ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు, ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాడు. ఆ మాత్రం ఆలోచన, ఇంగిత జ్ఞానం నీకు లేదా? నువ్వు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నావు కదా. ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, దేశ ప్రధానియే వచ్చి ఆ కార్యక్రమానికి హాజరైతే, ప్రధాని గారు హాజరవటంతో పాటు నేను ఒక వంద గుజరాత్ నుంచి ఒక వంద దేశవాళీ ఆవుల్ని మీ ఈ ట్రస్ట్కి విరాళంగా ఇస్తాను, వాటిని రైతులకు ఇచ్చేసి అవి అంటే పది నుంచి పదిహేను లీటర్లు ఇచ్చేటువంటి ఆవులు, వాటి ద్వారా ఆదాయ సమకూర్చుకోమని చెప్పేసి అని ఆశ్రమానికి అప్పచెప్తామని చెప్తే, ఒక దేశ ప్రధాని పాల్గొన్నటువంటి సభ మీద హైకోర్టులో ఫ్రిల్ వేయటానికి సిగ్గనిపించాలి మీకు కనీసం. అసలు మీరు ఏం ఆశిస్తున్నారు? ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆశిస్తున్నారా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ ముఖ్యమంత్రిగా ఆయన చేసేటువంటి కార్యక్రమాలు నాకు నచ్చట్లేదు నచ్చట్లేదు ప్రజలకు మంచి పేరు వస్తే మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటాడనే ఉద్దేశంతో మీరు చేస్తున్నా నాకు తెలియదు. కానీ దారుణాదారుణమైన విషయాలు. ఈయన రెండు సార్లు హైకోర్టు ముట్టికాయలేసింది, రెండు సార్లు హైకోర్టు చీకొట్టింది. ఇంత నీచాతి నీచంగా వ్యవహరిస్తావా? కనీసం నువ్వు ఒక మనిషివైనా, మానవతా దృక్పథం కూడా లేనటువంటి వ్యక్తి అనేటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా సిగ్గు లేకుండా బయటకు వచ్చేలా దులుపుకొని కోర్టు మీద మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ఇంకోటేస్తాడు హైకోర్టులో. ఈ హైకోర్టులో వేయటం, హైకోర్టులో వాదించడం ఇవన్నీ ఈ జడాశ్రావణికి అంటే కోర్టులో జడ్జిది మింగులెట్టినా తిట్టినా కూడా మనోడికి సిగ్గు శరం అనేది లేదు, వదిలేశాడు. jagan ముఖ్యమంత్రి చేయటమే వీళ్ళ లక్ష్యం. ఏ కార్యక్రమం ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం మీద కోర్టుకు వెళ్ళటం, దాన్ని ఎలాగోలా ఆపుదల చేయటం, ఒకవేళ వీళ్ళు గెలిస్తే విజయం సాధించాం మేము, మేము పెద్ద వీరులం, ప్రభుత్వంకి చంపపెట్టులాంటిదని డైలాగులు వేయటం అనేది వీళ్ళు నేర్చుకున్నారు.